Praise the lord. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మత్తయి సువార్తలో నుండి 5వ అధ్యాయం నుండి 27 నుండి చదువుకుందామండి. ఈ వాక్యము ఒక్కసారి చదివి వినిపిస్తాను, మీరు కూడా వినేసేయండి. వ్యభిచారం చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పునదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమునందు ఆమెతో వ్యభిచారం చేసిన వాడగును. చూడండి, ఇక్కడ వ్యభిచారం చేయవద్దు. వ్యభిచారం అంటే ఏంటి? స్త్రీతో చెడు మార్గంలో నడిచినప్పుడు మాత్రమే మనం వ్యభిచారం అని అనుకుంటాం. కానీ దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, నేను మీతో చెప్పినదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమునందు ఆమెతో వ్యభిచారం చేసినవాడు. కనీసం మనం స్త్రీని చెడు చూపుతో, ఆమెని చెడుగా ఆలోచించి ఆమెని చెడు చూపుతో చూస్తేనే వ్యభిచారం చేసినట్టు అర్థమని చెప్తున్నాడు అనమాట. నీ కుడికన్ను నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారవేయము. నీ దేహమంతయు నరకములో పడివేయబడకుండా నీ అవయములలో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరం కదా. మనము చూస్తాము, కళ్ళతో చూస్తాం కదా. నీ కుడికన్ను ఒకవేళ నిన్ను అభ్యంతరపరిస్తే దాన్ని పెరికి పారవేయాలంట. ఎందుకంటే నీ దేహం, శరీరం అంతా అగ్నిలో పడ్డం కంటే నీ కన్నొక్కటే, నీ అవయవములలో ఒక్కటి నశించటం నీకు ప్రయోజనకరమే కదా అని దేవుడు మాట్లాడుతున్నాడు. నీ కుడి చెయ్యి నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాన్ని నరికి నీ యొద్ద నుండి పారవేయము. నీ దేహమంతయు నరకంలో పడకుండా నీ అవయవములలో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరం కదా. సేమ్ అలానే అనమాట. చెయ్యి అయినా కన్నైనా ఏదైనా నీ కళ్ళు నీ మనసుకు నచ్చకుండా నీ కళ్ళు చూస్తున్నాయనుకో చెడుని, దాన్ని పెరికి వేయాలంట. అలాగుననే నీ చెయ్యి నీ మనసు చెప్పిన మాట వినకుండా చెయ్యి తప్పుడు పని చేయాలని ఆశపడుతుంటే ఆ చెయ్యిని నరికి పడేయమని చెప్తున్నాడు అనమాట. అలా నీ శరీరం అంతా నరకంలో పడకుండా, నరకంలో ఉండకుండా ఒక చెయ్యి ఒకటి లేకుండా నరకానికి పోతే మంచిదే కదా, నీకు ప్రయోజనకరం కదా అని మాట్లాడుతున్నాడు. తన భార్యను విడనాడువాడు ఆమెను పరిత్యాగ పత్రిక ఇవ్వవలనని చెప్పబడి ఉన్నది కదా. నేను మీతో చెప్పినదేమనగా, వ్యభిచార కారణమును బట్టిగాక తన భార్యను విడనాడు ప్రతివాడును ఆమెను వ్యభిచారిణిగా చేయుచున్నాడు. విడనాడబడిన దానిని పెండ్లాడువాడు వ్యభిచరించుచున్నాడు. ఇక్కడ చూడండి, తన భార్యని ఒకవేళ భార్య నచ్చకపోతే, ఏ విషయంలో నచ్చకపోతే అంటే ఓన్లీ కేవలం వ్యభిచార కారణాన్ని బట్టి మాత్రమే నచ్చకపోతే, మరి ఏ ప్రాబ్లంలో అయినా మరి ఏ విషయంలో అయినా భార్యని భర్త భరించాలి, భర్తని భార్య భరించాలి. ఆ ఒక్క కారణంతోనే నువ్వు విడాకులు తప్పకుండా పరిత్యాగ పత్రిక అంటే విడాకుల నోటీస్ ఇచ్చిన తర్వాతనే భార్యని విడనాడాలి అనమాట. ఒకవేళ ఆ కారణం కాకుండా చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న మనస్పర్ధల వల్ల ఒకవేళ మీరు భార్యని విడనాడితే ఆమెని నువ్వే వ్యభిచారిగా చేసినట్టు అని దేవుడు మాట్లాడుతున్నాడు అనమాట. ఆమెని నువ్వు మాత్రమే వ్యభిచారిగా, నువ్వు వ్యభిచారం చేయమని ఆమెని వదిలేసినట్టు అని ఇక్కడ రాయబడి ఉంది. విడనాడబడిన దానిని పెండ్లాడువాడు. ఒకవేళ భర్తను వదిలిపెట్టి వేరే పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడితే ఆమె కూడా వ్యభిచరించిన వాడే, ఆయన వ్యభిచరించిన వాడే, ఆమె వ్యభిచరించిందనమాట. మరియు నీవు అప్రమాణము చేయక నీ ప్రమాణములను ప్రభువునకు చెల్లించవలనని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, ఎంత మాత్రము ఒట్టు పెట్టుకొనవద్దు. ఆకాశము తోడనవద్దు, అది దేవుని సింహాసనము. భూమి తోడనవద్దు, అది ఆయన పాదపీఠము. యెరూషలేము తోడనవద్దు, అది మహారాజ పట్టణము. నీ తల తోడని ఒట్టు పెట్టుకొనవద్దు. నీవు ఒక వెంట్రుకనైనను తెలుపుగా గాని నలుపుగా గాని చేయలేవు. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను. వీటికి మించినది దృష్టి నుండి పుట్టినది. ఇక్కడ చూడండి, ఇది చాలా మనకి ముఖ్యమైనదనమాట. చూడండి, మన పూర్వీకులతో కొన్ని మాటలు వినబడుతూ ఉంటాయి కదా. ఇక్కడ దేవుడు నీతో ఏమని చెప్తున్నాడంటే, ఎంత అసలు ఒట్టు నా ఏదైనా తప్పు చేస్తే దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం, లేకపోతే దాన్ని అబద్ధం చేయడం కోసం, లేకపోతే దాన్ని నిజం చేయడం కోసం మనం ఒట్టు అని చెప్తాం కదా. కానీ ఒట్టు పెట్టుకొనవద్దు. ఎందుకు అంటే ఆకాశం తోడు, నీ మీద ఒట్టు, నా మీద ఒట్టు అని చెప్తారు కదా. ఆకాశం మీద ఒట్టు పెట్టొద్దు. ఎందుకంటే ఆకాశం అంట దేవుని సింహాసనం, ఆకాశము ఆయన సింహాసనం అంట. తర్వాత యెరూషలేము తోడనవద్దు, అది ఆయన మహారాజ పట్టణం. ఒకప్పుడు వాళ్ళు ప్రమాణాలు చేసేవాళ్ళంట యెరూషలేము తోడు అని. అది ఆయన మహారాజ పట్టణం. ఆయన పట్టణం మీద మీరెవ్వరూ తోడు పెట్టడానికి మీకు అధికారం లేదు. ఇంకొకటి ఏంటంటే, నీ తల తోడని, నా తల మీద ఒట్టు అంటే నా మీద ఒట్టు అని ఒట్టు పెట్టుకొనవద్దు. ఎందుకు ఒట్టు పెట్టుకొనవద్దంటే, నీ తలలోని వెంట్రుకలలో మనకి ఎన్ని వెంట్రుకలు ఉన్నాయండి, అవి తెల్లగానైనా నల్లగానైనా చేయడానికి నీకు అంత అధికారము దేవుడు ఇవ్వలేదు, నువ్వు చెయ్యలేవు, దేవుడికి మాత్రమే అది సాధ్యం. ఒకవేళ ఈ రోజుల్లో అందరికీ తెల్ల వెంట్రుకలే ఉన్నాయి, నల్ల వెంట్రుకలు ఉన్నాయని చెప్పలేము. కానీ కొద్దిమంది కలర్స్ వేసుకుంటూ మేకప్ కోసము అలా అందంగా కనపడడం కోసం అలా చేస్తున్నారు. అయితే మనం చెప్తాం కదా, నా తల మీద అంటే నా మీద ఒట్టు అనని, అలా చెప్పకూడదు. ఎందుకు చెప్పకూడదంటే, తల వెంట్రుకలలో ఒక్కటైనా కూడా వయస్సు అయిపోతుంటే తెల్ల వెంట్రుకలు వస్తాయి. కానీ ఆ తెల్ల వెంట్రుకలని నల్లగా కానీ తెల్లగా కానీ నువ్వు చేయలేవు. ఒకవేళ చేసిన మేకప్ లాగా కలరింగ్ వేసినా కూడా అవి కొంతకాలం మాత్రమే ఉంటాయి. అందుకని నా తల మీద కూడా ఒట్టని నువ్వు చెప్పొద్దు. ఎందుకు చెప్పొద్దు అంటే, నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. ఇది అవును, అవును నేను ఇది చేశాను అని చెప్పొచ్చు, లేకపోతే ఇది నేను కాదు చేయలేదు అని చెప్పాలి. కానీ ఒట్టు పెట్టుకోవద్దు, అది చాలా తప్పని దేవుడు మాట్లాడుతున్నాడు. మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను. వీటికి మించినది దృష్టి. అంటే మనము అవును, కాదు అని చెప్పడం పక్కన పెట్టి, ఒకవేళ దీనికంటే నీ మీద ఒట్టు, నా మీద ఒట్టు, దీని మీద ఒట్టు, అమ్మ మీద ఒట్టు ఇలా చెప్తాం కదా! అది ఎవరు మీ నోట్లో నుండి పుట్టిస్తున్నాడంటే దుష్టుని నుండి, దుష్టుని నుండి. దుష్టుడే మన తలంపుల్లో, మన ఆలోచనలోకి చేరి, మన హృదయంలోకి చేరి ఇలా ఒట్టు అని చెప్పేది ఆ దుష్టుని నుండి పుట్టినదనమాట. కంటికి కన్ను, పంటికి పళ్ళు అని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా! నేను మీతో చెప్పునదేమనగా, దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టి వాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము. ఎవడైనా కాదు. నేను మీతో చెప్పునదేమనగా, దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపునకు ఎడమ చెంప కూడా తిప్పుము. ఎవడైనా నీ మీద వాద్యము వేసి నీ అంగి తీసుకొనకోరిన ఎడల వానికి నీ పై వస్త్రమును కూడా ఇచ్చివేయము. ఒకడు ఒక మైలు దూరము రమ్మని నిన్ను బలవంతం చేసిన ఎడల వానితో కూడా 2 మైళ్ళు వెళ్ళుము. నిన్ను అడుగువానికిమ్ము, నిన్ను అప్పు అడుగగోరువాని నుండి నీ ముఖం తిప్పుకొనవద్దు. ఒకసారి ఇక్కడ చూడండి, ఒకప్పుడు ఏంటంటే వాడు నన్ను కొట్టాడు, నేను కూడా వాడిని కొట్టాలి, ఆమె నన్ను తిట్టింది, నేను కూడా ఆమెను తిట్టాలి అని అందరు చెప్తారు కదా. అంటే ఇక్కడ దీన్ని ఎలా ఉదాహరణకు చెప్పాడంటే, కంటికి కన్ను, నా కన్ను తీసేశాడు, వాడి కన్ను కూడా తీసేయాలి, నా పన్ను తీసేశాడు, వాడి పన్ను కూడా తీసేయాలి అనేసి, అంటే పోటీ అనమాట. ఆయన అది చేశాడు కాబట్టి నేను కూడా అది చెయ్యాలి అని. కానీ ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే అలా ఉండకూడదు. నిన్నెవరైనా చెంప మీద కొట్టారనుకోండి, ఒక చెంప మీద కొడితే ఇంకొక చెంప తిప్పాలి అని దేవుడు చెప్తున్నాడు. అంటే అది మంచితనానికి సాదృశ్యం అనమాట, తగ్గింపుతనానికి సాదృశ్యం, ఓదార్పుతనానికి సాదృశ్యం. నిన్ను కొడితే ఇంకొక చెంప కూడా కొట్టు అని చెప్పాలి అనమాట. అది ఎవడైనా నీ మీద వాద్యం వేసి నీ అంగి తీసుకొనగోరిన యెడల వానికి నీ పై వస్త్రమును కూడా ఇచ్చివేయము. ఒకవేళ నీతో ఎవరైనా గొడవ చేసి నీ షర్టుని, అంటే నీకు పైనున్న వస్త్రాన్ని తీసేస్తే నీ కిందున్న వస్త్రాన్ని కూడా ఇచ్చివేయము అని చెప్తున్నాడు. ఒకడు ఒక మైలు దూరం, ఎవరైనా నిన్ను నాతోని కొంచెం దూరం వస్తావా, ఒక మైలు అంటే 1 కిలోమీటర్ దూరం వస్తావంటే నువ్వు ఆయనతో కలిసి, వాళ్ళతో కలిసి 2 కిలోమీటర్ల దూరం వెళ్ళు. నువ్వు అడుగు, ఎవరైనా నిన్ను అడిగితే ఇవ్వడానికి సిద్ధంగా ఉండు. అది మంచివాని లక్షణం, దేవుని పిల్లల లక్షణం అనమాట. నిన్ను ఎవరైనా అప్పు అడిగితే వీళ్ళు నన్ను అప్పు అడుగుతున్నారు అని దూరంగా వెళ్ళిపోదు, ముఖం తిప్పుకోకూడదు. మన దగ్గర ఉంటే ఇవ్వడానికి సిద్ధపడాలి. అది దేవుడి హృదయం అనమాట, దేవుని మనస్సు. నిన్నెవరైనా అడిగితే ఇవ్వాలి, ఎవరైనా అప్పు అడిగితే ముఖం చాటి వేయకుండా, ముఖం త్రిప్పుకొనకుండా వాళ్ళకి ఇవ్వడానికి సిద్ధంగా ఉండాలి. అప్పుడే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడనమాట. ఇంకొక మాట ఏంటంటే, నీ పొరుగు వారిని ప్రేమించి నీ శత్రువుని ద్వేషించమని చెప్పిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండినట్టు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని మీద ఉదయింపచేసి నీతిమంతుల మీదను అవినీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు. మీరు మిమ్మల్ని ప్రేమించి వారనే ప్రేమించిన యెడల మీకేమి ఫలము కలుగును? సుంకరులను అలాగు చేయుచున్నారు కదా. చూడండి, ఒకప్పుడు మన పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే, మనల్ని ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళని మాత్రమే మనం ప్రేమించాలి అని, మనల్ని ఎవరైతే ద్వేషిస్తారో వాళ్ళని మాత్రమే ద్వేషించాలి అని. కానీ దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, నిన్ను ప్రేమించే వాళ్ళని నువ్వు ప్రేమిస్తే నీకేంటి ప్రయోజనం? నీ శత్రువులను ప్రేమించాలి, నీ శత్రువుల కొరకు ప్రార్థన చేయాలి, నీ శత్రువులు మారేలాగా వారి కోసం ప్రార్థన చేయాలి, మిమ్మల్ని హింసించి వారి కొరకు ప్రార్థన చేయాలంటే. చూడండి, దేవుడు మనతో ఒక మాట చెప్తున్నాడు. ఏంటంటే, కొట్టిన వాళ్ళని కొట్టకూడదు, తిట్టిన వాళ్ళని తిట్టకూడదు. నిన్ను ఎవరైతే కొట్టారో వారి గురించి ఇంకెక్కువగా ప్రార్థన చేయాలి. నిన్ను ఎవరైతే ద్వేషించారో వారి కోసం నువ్వు ఎక్కువగా ప్రార్థన చేయాలి. అప్పుడు పరలోకమందు ఉన్న నీ తండ్రి నీకు అధికమైన ఆశీర్వాదం ఇస్తాడంట. ఇంకొకటి ఏంటంటే, ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను, మనుషులందరూ ఉన్నారు కదండి, చెడ్డవారు ఉన్నారు, మంచివారు ఉన్నారు. కానీ వారందరి మీద వర్షము నీ మీద నా మీద వేరేలా కురవదు కదా, అంతటా ఒకటేలాగా కురిపిస్తున్నాడు. వర్షమంతా ఒకటేలాగా కురిపిస్తున్నాడు. అందరి మీద, అవినీతిమంతుల మీద, నీతిమంతుల మీద, అందరి మీద ఒకటేలాగా వర్షం కురిపిస్తున్నాడు. అలాగుననే దేవుడు ఎలాగూ అందరినీ ఒకటేలాగా ప్రేమిస్తాడో అలాగే మనం కూడా అలా అందరినీ ఒకటేలాగా ప్రేమించాలన్నమాట. మీరు మిమ్మల్ని ప్రేమించిన వారినే ప్రేమించిన యెడల మీకేం ఫలం కలుగును? మిమ్మల్ని నిన్నెవరైనా ప్రేమిస్తుంటే నువ్వు వాళ్ళని ప్రేమిస్తావు, నిన్నెవరైనా ఇష్టపడుతుంటే నువ్వు వాళ్ళని ఇష్టపడుతున్నావంటే నీకేంటి ప్రయోజనం? నువ్వు ఇష్టపడ్డావు కాబట్టి వాళ్ళు ఇష్టపడ్డారు, అంతే, స్వార్థం. నిన్ను ఎవరైతే ద్వేషిస్తారో, నిన్నెవరైతే అవమానపరుస్తారో, నిన్నెవరైతే బాధ పెడతారో వారిని ప్రేమిస్తే దేవుడు నీకు అధిక ఫలం అవుతుందన్నమాట, అధిక ఫలం ఇస్తాడు. మీ సుంకరులను అలాగూ చేయుచున్నారు అంటే అన్యులు కూడా అలానే చేస్తున్నారు కదా. మీరు దేవుని నమ్ముకున్న పిల్లల వల్లే మీరేం నేర్పిస్తున్నారు ఈ ప్రపంచానికి అని దేవుడు అడుగుతున్నాడు. మీ సహోదరులకు మాత్రము వందనం చేసిన యెడల మీరు ఎక్కువ చేయుచున్నదేమి? అన్యజనులను అలాగూ చేయుచున్నారు కదా. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులు. ఎందుకు ఇవన్నీ చేయమని చెప్తున్నాడంటే, దేవుడు మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు, అన్ని విషయాల్లో పరిశుద్ధుడు. ఆయన ఎలాగూ పరిశుద్ధుడో మీరును అలాగూ పరిశుద్ధుడై ఉండులాగున దేవుడు ఇవన్నీ మనకు నేర్పిస్తున్నాడు. ఎవరు మనల్ని కొడితే వాళ్ళని కొట్టకూడదు, ఎవరు మనల్ని తిడితే వాళ్ళని తిట్టకూడదు. నీ పొరుగు వారిని ప్రేమించాలి. ఎవరైతే నిన్ను ద్వేషిస్తున్నారో వారి కోసం ప్రార్థన చేయాలి. ఎవరైతే నిన్ను హింసిస్తున్నారో వారి కోసం మనం ప్రార్థన చేయాలి. చెడ్డవారు, మంచివారు అందరూ ఉంటారు. అందరిపైన దేవుడు ఒకటేలాగా వర్షం కురిపిస్తున్నాడు. అందరిపైన సూర్యుడిని ఒకటేలాగా ఉదయింప చేస్తున్నాడు కదా. అలా ఉన్న దేవుడు ఎలాగైతే చేస్తున్నాడో దేవుని పిల్లలంగా మనం కూడా అలాగే చేయాలి. దీన్ని బట్టి దేవునికి వందనాలు. ఇది మత్తయి సువార్త 5వ అధ్యాయం 27 నుండి 48 వరకు అండి. Praise the Lord. Thank you అండి.